హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు యాలకుల దండను పరిచయం చేస్తున్నాను. ఇది ఎందుకోసం అనుకుంటున్నారా? స్వామివారు శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈ దండ అంటే చాలా చాలా ఇష్టం అండి. తిరుమలలో శ్రావణ మాసంలో ఏ ఎప్పుడైనా ఏ పండగలైనా మీరు ఏదైనా అనుకున్న కోరికలు నెరవేరాలనుకుంటే ఈ యాలకుల దండను స్వామివారికి వేసి మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకుంటే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. దీన్ని ఎలా విధంగా దండ చేయాలో మీకు చెప్తాను చూడండి. ఒక మంచి పవిత్రమైన పాత్రను తీసుకొని నీళ్లు శుభ్రంగా తీసుకొని దానిలో చిటికెడు పసుపు వేయాలండి. పసుపు పవిత్రకు పవిత్రత కదా, అందుకని దాన్ని మనం వేసి మనకు ఎన్ని యాలకులు కావాలి మీకు ఇష్టం అండి, పదకొండు ఇరవై ఒకటి అలా లెక్కేం లేదు, మీ ఇష్టం. మీకు ఎన్ని వీలైతే అన్ని, ఇంత అంటూ ఏమీ లేదు. ఆ యాలకులను తీసుకొని ఈ నీళ్ళలో కొంచెం సేపు ఒకటి రెండు నిమిషాలు వేయాలండి. ఎక్కువసేపు వేస్తే మళ్ళీ మనకి కుచ్చడానికి రాదు. సో ఇలా మనం ఈ యాలకులను వేసి నీళ్ళల్లో పసుపు నీళ్ళలో వేసాం కదా. ఇప్పుడు ఇలా ఒక సూదికి తెల్లటి దారాన్ని తీసుకొని దానికి కూడా మనం పసుపును అద్దాలన్నమాట. మనము పసుపు దారం తీసుకోవచ్చు, కలర్ది అనుకోకండి. పసుపు దారం కాకుండా ఇలా తెల్ల దారానికి మనం పసుపు మొత్తము అక్కడ పసుపు కలర్ వచ్చేటట్టుగా రాయాలండి. ఇప్పుడు ఈ యాలకులను మనము నీళ్ళలో నుంచి బయటకు తీయాలి. ఎందుకంటే ఎక్కువసేపు అయితే మనకి కూర్చోడానికి రాదండి. ఒకటి రెండు నిమిషాలు చాలు అన్నాను కదా. ఇప్పుడు చూడండి, దీన్ని మనం ఇలా మాలగా కుచ్చాలి. మొత్తం లోపలి వరకు కాదండి, పై పొర మాత్రమే మెల్లిగా కుచ్చాలి. ఇలా బయటకు తీసిన యాలకులను పైన మాత్రమే కుచ్చుకోవాలండి, స్మూత్గా. ఎక్కువగా కుచ్చితే గింజలు బయటకు వస్తాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా కుచ్చుకొని ఇలా దారానికి మాలగా చేసుకోవాలండి. ఇలా నేను మొత్తం యాలకుల మాలను తయారు చేసుకున్నానండి. ఇలా పసుపు వస్త్రం మీద పీటలు వేసుకొని స్వామివారిని అమ్మవారిని పెట్టుకొని, తామర పువ్వు అండి ఇది, వెండిది, వెండి దానికి బంగారు కోటింగ్. నాకు తామర పూలు స్వామివారికి సమర్పించాలి, అందులోనే వాళ్ళని ఉంచాలని నాకు చాలా ఇష్టం అండి. అందుకే నేను ఇలా వెండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ యాలకుల దండను స్వామివారికి అమ్మవారికి నేను నా మనసులోని కోరికను చెప్పుకొని వేస్తున్నానండి. దీంట్లో ఏంటా అనుకుంటున్నారా? గవ్వలు అమ్మవారికి ఇష్టం కదా అనేసి నేను పెట్టుకున్నానండి. గోమతి చక్రము ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైనవి కాబట్టి వేసుకున్నానండి.
తిరుమలలో స్వామివారి ముందు పద్మావతి, లక్ష్మి ఏనుగులు ఉంటాయి, మీకు తెలుసు అనుకుంటాను. ఇలా నేను అలా పెట్టుకున్నానండి. ఇది ఈ మాల వేసే ముందు తీసిన యాలకుల దండ అండి. నేను కొత్తది వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా పాతదాన్ని తీసాను అనమాట. ఈ పాతదాన్ని మనం ఈ యాలకులను తిరిగి మళ్ళీ తీపి పదార్థాల్లో వంటల్లో వాడుకోవచ్చండి. స్వామివారికి నివేదన చేసినా కూడా తప్పులేదు, ఎందుకంటే స్వామివారికి సమర్పించిందే కదా, అందుకని దీన్ని నేను తీశాను. ఎక్కడ పడితే అక్కడ మాత్రం వేయకండి, తినడానికి కాకుండా తీపి పదార్థాలు నైవేద్యానికి మాత్రం వీటిని మనం ఉపయోగించుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.